ముందుగా వేదికను అలంకరించిన సభాధ్యక్షులు, పాఠశాల హెచ్ఎం గారికి, ఎంఈఓ గారికి, ఇక్కడ విచ్చేసిన మన కౌన్సిలర్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, అలాగే ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ముందుగా ఈరోజు మనం దేనికి ఇక్కడికి వచ్చాం? Children's day. ఎవరి సంస్మరణగా మనం ఎవరి జ్ఞాపకార్థంగా జరుపుకుంటున్నాం చిల్డ్రన్స్ డే? పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ఆయనని చాచా నెహ్రూ అంటాం, అవునా? ఎందుకంటాం చాచా నెహ్రూ అని? చిన్నపిల్లలంటే వారికి చాలా ఇష్టం కనుక అందరం ఆప్యాయంగా పిల్లలందరూ కలిసి బాబాయ్ అనేవాళ్ళు, చాచా అని కనుక. మరి ఆయన గొప్పతనం ఏంటో చెప్పండి ఒకసారి. First prime minister of India, అవునా? స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి. మరి దేశాన్ని అప్పుడు మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశాన్ని ఎంతో అభివృద్ధి పదంలో తీసుకెళ్లారు అందరితో కలిసి. మన జాతిపిత గాంధీ మహాత్ముడు గారు కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానీ, మరి ఇంకా అట్లాంటి పెద్దలందరితో కలిసి ఎంతో ముందు ముందంజలో తీసుకెళ్లారు. వారి వారసులుగా మరి ఇందిరాగాంధీ గారిని, రాజీవ్ గాంధీ గారిని, ఇప్పుడు ప్రజెంట్ ఎవరమ్మా? రాహుల్ గాంధీ గారు. వారి కుటుంబాన్ని మన దేశ సేవ కోసం వారు అందించారు. మరి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు మన దేశ ప్రజల కోసం ప్రాణత్యాగం చేయడం జరిగింది, అవునా? అవునా కాదా? కనుక వారందరినీ మనం ఎంతో సంస్మరించుకోవాలి. ఎందుకు అంటే వాళ్ళు ఎంతో పోరాటం చేసి ఈరోజు మనకి స్వాతంత్రం సంపాదించకపోతే మనందరం ఎక్కడుండే వాళ్ళం? పూర్వకాలం ఎట్లుండేది బ్రిటిష్ పాలనలో? మనకి మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు, చదువుకోవడానికి స్వేచ్ఛ లేదు, బానిస బ్రతుకులుండే. అలాంటి దాని నుంచి ఇవాళ మనం ప్రతి ఒక్కరికి ఇప్పుడు మనకి అన్ని స్వేచ్ఛలు ఉన్నాయిగా, మనం ఇష్టం వచ్చి మాట్లాడుకోవచ్చు, వాక్ స్వాతంత్రం ఉంది, మరి చదువుకునే స్వాతంత్రం ఉంది, అవన్నీ మన హక్కులు. ఇలాంటివన్నీ వచ్చి మనం ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నామంటే అలాంటి ఎంతో మంది మహానుభావులు వాళ్ళ జీవితాలు త్యాగం చేసి పోరాటం చేసి ఈరోజు మనం ఈ స్టేజ్లో ఉన్నాం. అందుకని పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి మరి ప్రతి నవంబర్ పద్నాలుగున మన జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినం సందర్భంగా బాలల దినోత్సవం జరుపుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన స్కూల్స్కి ఎంతో ప్రోత్సాహములు అందిస్తున్నారు. ఇప్పుడు మన ఎంఈఓ గారు చెప్పినట్టు టీచర్స్కి స్టూడెంట్స్కి ఎన్నో చేస్తూ వస్తున్నారు. అలాగే గతంలో ఎప్పుడూ లేని విధంగా స్కూల్ ఓపెనింగ్ రోజే.